హాయ్ అండి, welcome to my channel Garam Garam recipes. మా ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈరోజైతే మనం ఈ వీడియోలో రెస్టారెంట్ స్టైల్లో మండి బిర్యానీ చేయబోతున్నాను. ఈ మండి బిర్యానీ ఏ విధంగా చేయాలో మరి చూసేద్దాం పదండి మన కిచెన్లోకి. నేనైతే ముందుగా చికెన్ లెగ్ పీసుల్ని ఇలా తీసుకొని పసుపు వేసుకొని నీట్గా కడుక్కొని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడైతే ఈ మండీకి కావలసిన మసాలా పౌడర్ని తయారు చేసుకుందామండి. దానికి కావలసిన పదార్థాలన్నీ ఇలా ఒక ప్యాన్ పైన దూరగా వేయించుకొని ఇలా మిక్సీ పట్టుకొని పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లో మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ని, 3 టేబుల్ స్పూన్ల కారాన్ని, అల్లం వెల్లుల్లి పేస్ట్ని, రుచికి సరిపడా ఉప్పుని, కొద్దిగా గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని ఇలా దాన్ని మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని ఆ చికెన్ లెగ్ పీసులకి ఇలా పట్టించి ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని దాంట్లో కొద్దిగా నీళ్లు పోసుకొని ఒక 10-15 నిమిషాలు ఇలా ఆవిరి పట్టించాలండి. చికెన్ చల్లారేలోపు మనం రైస్ని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా వెడల్పాటి గిన్నె తీసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకొని దాంట్లో లవంగ, బిర్యానీ ఆకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా మసాలా పౌడర్ వేసుకొని ఇలా బాగా వేగనిచ్చుకోవాలి. నేను చేసిన ప్రాసెస్లో ఒకసారి ఈ చికెన్ మండి బిర్యానీ చేయండి, చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు ఆవిరి పట్టించిన ఆ వాటర్ ఉన్నాయి కదండి, నేనైతే ఒక పెద్ద గ్లాసు రైస్ని తీసుకున్నాను. దానితో ఈ వాటర్ని 1కి 1.5 కప్పు వాటర్ తీసుకొని ఇలా నిమ్మకాయ వేసుకొని బాగా మరగనిచ్చి అన్నం ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు అన్నం ప్రిపేర్ అయ్యేలోపు మన చికెన్ కూడా చల్లారిపోయింది కదా. ఇప్పుడు మిగిలిన ఆ మసాలా పౌడర్ని చికెన్కి పట్టించి ఇలా ఆయిల్లో వేయించుకోవాలి. చూడండి, ఇటు చికెన్ అయిపోయింది, అటు అన్నం కూడా అయిపోయింది. ఇప్పుడు ఆ పీసెస్ని దానిపైన వేసుకోవాలి. ఇలా దానిపైన ఇలా మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇప్పుడు ఒక కడాయిలో నెయ్యి వేసుకొని దాంట్లో బాదం పప్పు, కిస్మిస్ వేసుకొని ఇలా వేయించుకొని ఆ రైస్ పైన వేసుకోవాలి.
ఆ మిగిలిన నెయ్యిని కూడా దానిపైన ఫ్లేవర్ కోసం వేసుకోవాలి. అలాగే కొత్తిమీర కూడా దానిపైన వేసుకొని ఇలా డెకరేట్ చేసుకోవాలి. చూడండి, మన రెస్టారెంట్ స్టైల్లో ఏ విధంగా ఉంటుందో అలాంటి టేస్టే మన ఇంట్లో కూడా చేసుకోవచ్చండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ మండి బిర్యానీ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ మండి బిర్యానీ మీలో ఎంతమందికి నచ్చిందో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మా ఛానల్ని మాత్రం తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.